అయినా పరపురుషుడు అని చెప్పడానికి వీల్లేదు, కొడుకు లాంటి వాణ్ణి అని అంటావేమో. సరే, ఆ మాట కూడా ఒప్పుకున్నా, ఇంత దూరం నేను నీ భుజం మీద ఎక్కి కూర్చుని ఉంటే ఎగరగలవా నువ్వు? పోనీ ఎగరగలవు అనుకుందాం, నేనే భయపడి సముద్రాన్ని జారి పడితే నువ్వు ఒంటరిగా ఎగిరి రాగలిగావు, నా బరువు మోస్తూ ఎగరడం కష్టం. లేదంటే సముద్రాన్ని చూసి నేనే భయపడి జారి పడితే ఎందుకు వచ్చింది? రాముణ్ణి వచ్చి నన్ను వెంటనే తీసుకెళ్ళమని చెప్పు, లక్ష్మణుండి కూడా నా మీద కోపం పెట్టుకోవద్దని చెప్పు. అన్నింటికన్నా నాకు ఇక్కడ భయంకరంగా ఉన్నది ఏమిటంటే ఈ వికృత రూపాలు చూడలేకుండా ఉన్నాను, రావణుడు మాట్లాడే వికారమైన మాటలు వినలేకుండా ఉన్నాను అన్నాడు. అమ్మా నువ్వేం బాధపడకు, ఓర్చుకో, రాముడు వెంటనే వస్తాడు, నువ్వు కోరుకున్నట్టే వస్తాడు. ఎందుకంటే నేను ఎత్తుకెడతాను రా ఇవన్నీ అనడం అన్నది ఏదో చపలంతో అన్నాను గాని నేను పిల్ల చేష్టలతో రాముడు వచ్చి నువ్వు చెప్పిన మాటే సరైంది, నువ్వు గనక ఇటువంటి మాట మాట్లాడగలిగావన్నాడు. రాముడు వచ్చి తీసుకెళ్ళాలి అనే మాట నువ్వు గనక మాట్లాడు, ఇంకోళ్ళు ఇంత గొప్ప మాట మాట్లాడలేరు కనుక రాముడే వస్తాడు అంటే నిన్ను చూస్తే నాకు ఆనందంగా ఉంది, నువ్వు రాకపోతే ఆ పద్ధతి వేరు, నువ్వు వచ్చాక నువ్వు వెళ్ళిపోతున్నావంటే తట్టుకోలేకుండా ఉన్నాను, కొంచెం సేపు ఉండొచ్చు కదా, ఇంకొక రోజు ఇక్కడుండి నాకు సంతోషం కలిగించవచ్చు కదా అన్నాడు. లేదు, నేనెంత త్వరగా పెడితే అంత త్వరగా రాముడు వస్తాడు, అందువల్ల నేను బయలుదేరతానని. ఇంత అయ్యాక ఏమీ తను వచ్చి వెళ్ళిన సంగతి తెలియకుండా ఉంటే ఏం బాగుంటుంది అని చెప్పి అశోకవనంలో ఉన్నటువంటి చెట్లన్నీ విరవడం మొదలుపెట్టాడు. సరే, ఇక్కడ నేను పట్టికలన్నీ చెప్పను అనుకోండి, అది విరిచేటప్పటికి తోటల కాపలా వాళ్ళు వచ్చారు, వాళ్ళందరినీ చంపాడు. తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రకరకాల వాళ్ళు వచ్చారు. జంబుమాలి, మంత్రిపుత్రులు ఏడుగురు, రావణుడి సేనానాయకులు ఐదుగురు చాలా ప్రధానులండి. ఈ ఐదుగురు మంత్రులకు సంబంధించిన కుమారులు చాలా ప్రధానులు వాళ్ళు. వాళ్ళని ఐదుగురు సేనాపతుల్ని సంహరించాడు. చివరికి అక్షకుమారుడు వచ్చాడు, అక్షకుమారుడు కూడా సంహరించాడు. అక్షకుమారుని సంహరించడం చాలా విశేషం. ఎందుకంటే ఈయనకున్నటువంటి వరం వల్ల తలుచుకోగానే బంగారు రథం వస్తుంది, దాన్ని ఎదిరించడం చాలా కష్టం. దానిలో కూర్చున్నటువంటి వాడు గెలవడానికి వీలు కానివాడు, అతన్ని కూడా సంహరించాడు. ఆ తర్వాత ఇంద్రజిత్ వస్తాడు. ఇంద్రజిత్ వస్తే ఇంద్రజిత్తుని బ్రహ్మాస్త్రంతో బంధించాడు హనుమంతుణ్ణి. ఇంద్రజిత్తు ఇంద్రజిత్తును హనుమంతుడు ఇంకా సంహరించలా.
ఇంద్రజిత్తే హనుమంతుణ్ణి బ్రహ్మాస్త్రంలో బంధించాడు. తన్ని బ్రహ్మాస్త్రంతో బంధిస్తే సంతోషించాడు. ఎందుకంటే బ్రహ్మాస్త్రం వల్ల చనిపోవు అని బ్రహ్మగారి వరం ఉందిగా, బంధనం మాత్రమే. ఈ రకంగా తీసుకుని రావణుడి ఎదుట పెట్టారు. ఎందుకంటే మామూలుగా తీసుకెళ్లి నేరుగా చెరసాల్లో వేయలా. వీడు ఎట్లాంటి వాడు, మంత్రిపుత్రులని అక్షకుమారుణ్ణి సంహరించాడంటే మామూలు వాడు కాదు కదా, ఆయుధాలు ఏం లేవు, చెట్లతోనూ చేతులతోనే చంపాడు. మరి అటువంటి వాడు వీడిని రావణుడి దగ్గరికి తీసుకెళ్లాలనుకుని నేరుగా రావణుడి సభకి ప్రవేశించారు. రావణుణ్ణి ఇంతకు ముందు హనుమ పడుకుని ఉండగా చూశాడు. ఇప్పుడు పగలు చూసి ఆహా ఎంత గొప్ప రూపం అని మళ్ళీ కూడా మెచ్చుకున్నాడు. రావణుడు తను మాట్లాడలా. రాజులు మాట్లాడతారా అండి? మాట్లాడరు కదా. ప్రహస్తుడికి వీడెవడో వీడి సంగతి కనుక్కో అని చెప్పాడు. చెప్తే నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అంటే, హనుమకు అబద్ధం చెప్పాల్సిన పనే ఉందండి, రాముడి దూతగా వచ్చాను అని చెప్పాడు. ఎవరికండి దూత? రావణుడికా సీతకా? అసలు దూతగా పంపించాడా రాముడు? సీత ఎక్కడుందో చూసి రమ్మన్నాడు గాని దూతగా పంపించాడా? పంపించలేదు. కానీ చెప్పాడు ఈయన, రాముడి దూతగా వచ్చాను అని. సుగ్రీవుడు కూడా దూతగా పంపలేదండి, ఎవరూ దూతగా పంపలా. సీత ఎక్కడుందో వెతుక్కురమ్మని పంపించారు కానీ నాలుగు మాటలు చెప్పని పంపించారా? చెప్పమనలేదుగా. హనుమార రావణుడికి హితోపదేశం చేశాడు. ఎందుకన్నా మంచిది, రాముడు ఇంతటివాడు అంతటివాడు, నువ్వు చేసిన పని మంచిది కాదు, సీతాదేవిని రాముడికి అప్పచెప్పై, రాముడికి ఎవరు తోడున్నారో తెలుసా? సుగ్రీవుడు తోడుగా ఉన్నాడు. సుగ్రీవుడు అంటే ఎవరో నీకు తెలుసు కదా, వాలి యొక్క సోదరుడు, వాలి సంగతి నీకు తెలుసు అంతే కదా అని హితోపదేశం చేస్తే నన్ను ఎదిరిస్తాడా, వీడిని చంపేయండి అన్నారు. వెంటనే విభీషణుడు లేచాడు. దూతని చంపడం పద్ధతి కాదు, విరూపుణ్ణి చెయ్యండి. విరూపుణ్ణి చెయ్యండి అంటే రూపం లేనటువంటి వాడుగా చెయ్యాలి. అంటే ఏదో ఒకటి ఒక శరీర అవయవాన్ని కోసేయాలి, దూతకి శిక్ష. కోతులకి ఇష్టమైనటువంటిది తోక, తోకకి నిప్పు పెట్టండి అన్నారు. ఈ ఈడ్చుకొచ్చేటప్పుడే ఈ రాక్షసులకి పిచ్చి ఆలోచన, బ్రహ్మాస్త్రం కంటికి కనపడదు కదండి, బ్రహ్మాస్త్రానికి కట్టుబడి పెడుతున్నాడు, అందులోనూ వెళ్ళడం ఇష్టమై పెడుతున్నాడు. వీళ్ళందరూ రాక్షసులు వాళ్ళ యొక్క ప్రతాపం చూపించుకోవడానికి తాళ్లు తెచ్చి ఇన్ని కట్టేశారు. బ్రహ్మాస్త్రానికి ఉన్నటువంటి మరొక లక్షణం ఏమిటంటే పైన దాని మీద ఇంకొక అస్త్రం ప్రయోగించినా కట్టు కట్టినా అది వదిలిపోతుంది. వదిలిందని తెలిసినా హనుమ వెళ్ళాడు. ఎందుకంటే రావణుణ్ణి చూడాలి, నాలుగు మాటలు చెప్పాలి రావణుడికని. అయిన తర్వాత వీళ్ళు ఇక్కడ ఒక్కచోట విభీషణుడి మాట విన్నాడు. తోకకి నిప్పు పెట్టమంటే వాళ్ళు నూనెలో ముంచినటువంటి చీరలు, దుప్పట్లు, వస్తువులు చాలా తెచ్చి తోక కట్టారు, నిప్పు పెట్టారు. ఈ లోపల సీతాదేవికి ఈ వార్త చెప్పారు అక్కడ కాపలా ఉన్నవాళ్ళు. ఏమిటో అనుకున్నాము, త్రిజట చెప్తే నీ సంగతి కాదు ఇది ఘనత అనుకున్నాము, కానీ నీతో మాట్లాడి వెళ్ళిన వాడున్నాడే వాడి తోకకి నిప్పు పెట్టారు అన్నారు. అంటే అప్పుడు సీతాదేవి అంటుంది, యద్యస్తి పతి శుశ్రూష, నాకు రాముడి పట్ల నేను పతి శుశ్రూష, రాముడికి నేను సేవ చేసిన దాన్నైతే, రాముడికి నా మీద ఇంకా ప్రేమ మిగిలి ఉన్నట్టయితే సీతోభవ హనుమతః అంటుంది. అంటే హనుమంతుడి తోక చల్లబడుగాక, చల్లబరుచు అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఈ వాటిల్లో ఈవిడ పెట్టిన ఒట్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఈవిడికి మాత్రమే కాదండి, రాముడికి కూడా పరీక్ష. యద్యస్తి పతి శుశ్రూష, పతికి సేవ చేస్తూ నేను ఆయనకి పతివ్రతగా ఉన్నానంటే, రాముడు ఏకపత్ని వ్రతుడైతే, దీనికి కూడా ఒక అర్థం చెప్తారండి. ఏకపత్ని వ్రతుడంటే ఒకే ఒక్క భార్య కలిగిన వాడు అని అర్థం మామూలుగా ఉంది ఏకపత్ని వ్రతం అంటే. అంతేకాకుండా తను ఒక్కతే రాముడికి భార్య అయితే ఇలా వేరే అర్థాలు చెప్పి కూడా చెప్తారు. ఏది ఏమైనా ఇది రాముడికి కూడా ఆవిడ పరీక్ష పెట్టింది. ఒకవేళ రాముడు సీత లేకపోతే బానే ఉందని మనసులో అనుకున్నట్టయితే అగ్నిదేవుడు చల్లబడడు. సీతోభవ హనుమత అనంది. హనుమంతుడికి తోక చల్లగా చందనం పూసినట్టుగా ఉంది. ఇది సీ ఇందాక అన్నానే, నేను నిన్ను తగలబెడతాను, తగలబెట్టదగిన వాడివి నువ్వు, అయినా అసందేశాత్తు రామస్య, రాముడు సందేశం ఇవ్వలేదు గనక నిన్ను చంపట్లేదు అంది. నిజంగా సీతకు ఆ శక్తి ఉందా అంటే ఉందని నిరూపించబడిందా లేదా? అగ్నిదేవుడు సీత చెప్తే చల్లబడ్డాడు. వెళ్ళు రావణుణ్ణి తగలబెట్టు అంటే తగలబెట్టడా? తగలబెడతాడు కదా. కనుక అటువంటి నమ్మకం, ఆ నమ్మకంతో ఈయనకి తోక చల్లగా అనిపించింది. ఇది చాలా బాగుంది హనుమంతుడికి. రాత్రి చూశాను లంకని, ఎట్లా ఉందో ఏమో, ఇప్పుడు పగలు చూద్దామనుకుందట. పగలు చూద్దామనుకుని అక్కడ బ్రహ్మాండంగా ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి, ఆ ఇంటి నుంచి ఇంటికి ఎగురుతున్నట్ట. ఏ ఇంటి మీదకి ఎగిరితే ఆ ఇల్లంతా తగలబడిందిట. ఒక్క విభీషణుడి ఇల్లు తప్ప అందరి ఇళ్ళు పరిపూర్ణంగా తగలబడ్డాయిట. లంకలో హాహాకారాలు, భర్తలని, భార్యలని, పిల్లలని, తల్లుల్ని, తండ్రుల్ని, ఇలా ఒకళ్ళనొకళ్ళు కోల్పోయినటువంటి వాళ్ళందరూ హాహాకారాలు చేస్తూ ఉంటే, తమ వస్తువులన్నీ తగలబడిపోతూ ఉంటే, బాధపడి ఇవతలకు వస్తూ ఉంటే భయంకరమైనటువంటి వాతావరణం కలిగిందిట. ఇలాంటి సమయంలో హనుమంతుడికి ఒక జ్ఞానోదయం అయ్యింది. చూసారా నేనెంతటి తప్పు చేశాను, తొందరపడి ఇలాంటి పని చేశాను, లంకంతా తగలబడుతోంది కదా, అశోకవనానికి ఏమైపోయి ఉంటుందో, సీతమ్మకి ఏమైపోయి ఉంటుందో, నేనెంత పిచ్చివాణ్ణి, ఎంత తెలివి తక్కువ వాణ్ణి, సీతమ్మకి ఏదన్నా అయితే నేను ఇక్కడికి రావడం వృధా. మళ్ళీ లింక్ ఉంది, వెనకాల లేకుండా కదా ఎవరెవరెవరెవరెవరెవరు వదిలేస్తారో సీత ఏదన్నా అయితే ప్రాణాలు పోయేవాళ్ళు. ఆలోచించుకుంటూ భయపడుతూ తోకను తీసుకెళ్లి ముందు ఆ సముద్రంలో ముంచాట, చల్లబడిందిట. ఆ సమయంలో చారణులు అనుకుంటారట పైన తిరుగుతూ, ఆహా ఎంత అద్భుత దృశ్యం, నగరమంతా లంకా నగరం అంతా తగలబడిపోతుంది, సీతాదేవి ఉన్నటువంటి ఒక్క అశోకవనం తప్ప అనుకుంటారట. అమ్మయ్య అనుకున్నట హనుమ. అనుకుని ఆ సీతాదేవి దగ్గరికి మళ్ళీ అక్కడికి వెళ్ళి, అమ్మా క్షేమంగా ఉన్నావు కదా, నేను ఇక్కడికి మళ్ళీ రాముణ్ణి తీసుకురావడానికి బయలుదేరి పెడుతున్నానంటే మళ్ళీ అంటుంది కొంచెం సేపు ఉండమంటే, లేదు నేను వేగంగా వెళ్ళిపోవాలి. ఇప్పటికి ఎంత అయింది, ఈయన పొద్దున బయలుదేరాడు, సాయంకాలం అయిపోయి పగలంతా ఈ పనులన్నీ చేశాడు, ఇంకా బయలుదేరి నేరుగా వెళ్ళిపోవాల్సి ఉంది అని చెప్పి బయలుదేరి పెడుతున్నాను అని సీత దగ్గర మరొక్కసారి సెలవు తీసుకుని బయలుదేరాడు. ఇంతవరకు ఎక్కడా కూర్చున్నది కానీ మంచినీళ్ళు తాగింది కానీ ఆహారం తీసుకున్నది కానీ లేదు. రాముడి బాణం ఎట్లాగైతే ఎక్కడా విశ్రాంతి తీసుకోదో అంత విశ్రాంతి తీసుకోకుండానే ఈయన బయలుదేరి వెళ్ళాడు. ఒక్క మాట చెప్తాడు, మూడు వంతుల సైన్యాన్ని సంహరించేశాట. పైగా ఈ తిరగడంలో రాత్రి అదంతా వెతికినప్పుడు అతడి సైన్యాగారంలో ఎవరెవరున్నారో గమనించాడు. ఇప్పుడు పగలు కూడా రావణుడి సైన్యం ఎంత ఉందో అంతా గమనించుకున్నాడు. వెళ్ళి ఆనుపానులు చెప్పాలి, వెళ్ళి చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు, కాల్చేసి కూడా వచ్చాడు. అంటే ఏమేం చూడాలో అవన్నీ ఈ టేకే కాల్ అంటూ ఉంటారు కదా మన వాళ్ళు, అట్లా అక్కడ ఉన్న విషయాలని తెలుసుకుని వచ్చాడు. పనివాడు యజమాని చెప్పినటువంటి పనిని చెడగొట్టేవాడు అధముడు, చెప్పిన పనిని చెప్పిన వరకే చేసేవాడు మధ్యముడు, చెప్పిన పని చేస్తూ దానికి అనుగుణంగా ఉండేవన్నీ తీసుకుని మరొకసారి వెళ్లకుండా కావలసిన మిగిలిన డేటా కూడా పట్టుకెళ్ళేవాడు ఉత్తముడైనటువంటి సేవకుడు. హనుమంత్ చేసిన పని అది. ఎంత ఉందో మొత్తం అంతా, ఎక్కడ బలం ఉంది, ఎక్కడ ఎవరు ఉంటారు, ఎవరెక్కడ కాపలా ఉంటారు, ఏ ద్వారం ఎలా ఉంటుంది, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకున్నాడు. మూడు వంతుల సైన్యాన్ని చంపాడు. మిగిలిన ఎందుకు చంపలేదండి? ఇంద్రజిత్తుకు ఎందుకు లోబడిపోయాడు అంటే కొంత లేకపోతే రాముడికి అవమానం కాదా? అంతా హనుమే చేస్తే రాముడు వచ్చి చేసేదేముంది? అంతా చేస్తే వచ్చి పెట్టుకెడతాడా? కాదు కదా. రాముడి పరాక్రమం కూడా తెలియాలి కనుక ఇదంతా చేశాడు. తిరిగి వెడుతూ అక్కడ అరిష్టం అనే పర్వత పర్వతం ఉంది. మాకు పర్వతం కావాలి కదా ఎగరాలంటే. అరిష్టం అనేటటువంటి పర్వతం మీద నిలబడి గంతు వేస్తే ఆ వేగానికి ఆ పర్వతం కాస్త పాతాళానికి వెళ్ళిపోయింది, అది కనపడలా. మహేంద్రగిరి పెద్దది గనక అది నిలదొక్కుకుంది. ఈ ఇది కాస్త కిందకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక అంత వేగంగానే తిరిగి వెళ్ళాడు. తిరిగి వెడుతూ దారిలో మైనాకుడికి చెబుతాడు, పని జరిగింది అని, మేలు జరిగింది అని కలిపి పెడతాడు. ఆ మాత్రం చెప్పకపోయినట్టయితే అన్యాయం కదండి. మనకి మేలు చేసిన వాళ్ళకి వార్త చెప్పాలో, పని మీద ఎడుతుంటే వాళ్ళు మనకు ఆ పనికి సహకరిస్తే పని అయిందన్న మాట ఒకటి చెప్పవలసినటువంటి అవసరం ఉంది కదా. అలా ఉంటే అక్కడికి వెడుతూనే గట్టిగా సింహనాదం చేశాడట. ఇంకా ఒడ్డుకు చేరకుండా సింహనాదం చేసేటప్పటికి ఆ గొంతు విని అన్నట్ట హనుమంతుడు పని సాధించుకుని వచ్చాడు అన్నట్ట జాంబవంతుడు. ఎందుకంటే పని చేసిన వాళ్ళు ధైర్యంగా వస్తారు, చెయ్యని వాళ్ళు తలంచుకుని సిగ్గుపడుతూ వస్తారు. మనకు మాట ఉంది, తోక లేకపోయినా పని అంటాం, పని సాధిస్తే తోక జాడించాడంటాం, లేకపోతే తోక ముడిచాడంటాం. హనుమంతుడి తోకని చూసి అలా ధ్వజంలాగా ఎగురుతున్న తోకని, అతని గొంతులోంచి వచ్చినటువంటి ధ్వనిని చూసి ఉత్సాహంగా హనుమంతుడు అనుకున్న పని చేసుకుని వచ్చాడు అని అనుకున్నారండి. ఎంతసేపు అండి ఈయన బయలుదేరింది? ఇవాళ ఉదయం బయలుదేరితే సాయంకాలానికి లంక చేరితే, రాత్రంతా వెతికితే, మర్నాడు సీతని కలిస్తే, సాయంకాలం లోపల వీళ్ళందరినీ సంధ్యా సమయం లోపల వీళ్ళందరినీ కలిసి లంకకి నిప్పు పెడితే మర్నాడు ఉదయానికల్లా అక్కడికి చేరుకున్నాడు. ముప్పై ఆరు గంటలు, ఒకటిన్నర రోజు అంటే ముప్పై ఆరు గంటలు. ఈ ముప్పై ఆరు గంటల్లో హనుమ తాగలేదు, తినలేదు, ఆగలేదు, పనిలో చేస్తూనే ఉన్నాడు. అక్కడికి వెళ్ళేటప్పటికీ వాళ్ళకి అందరూ కూడా హనుమకి గబగబా కందమూలాలు, పళ్ళు, తేనె లాంటివన్నీ ఇచ్చారు. ఎందుకంటే హనుమ సంగతి అందరికీ తెలుసు కదా. అందువల్ల ఇస్తూనే అక్కడ దిగుతూనే ఏం చెప్పాడు? దృష్టామయా సీత అన్నాడు. చూడబడింది నా చేత సీత అంటే, సీతని అంటే రావణుడు చంపేశాడా అని అనుమానం వస్తుందా? ఆ గ్యాప్ ఎందుకు ఇవ్వాలి? చూడబడింది అంతేనండి. చూడబడిందంటే దేనికోసం వెళ్ళారో, ఎవరిని చూడ్డానికి వెళ్ళాడో ఆ సంగతి చెప్పేసినట్టే కదా. అందుకని ఆ మాట చెప్పేశాక వీళ్ళందరూ కూర్చుని హనుమంతుణ్ణి ఒక ఎత్తైన రాతి మీద కూర్చోబెట్టి వీళ్ళందరూ కింద కూర్చుని, నువ్వు ఇక్కడ బయలుదేరాక ఏమైంది, ఏం జరిగింది చెప్పమంటే అంత వివరంగా చెప్తాడు. ఈ సర్గ ఒక్కటి కనుక చెప్పినట్టయితే మొత్తం ఈ యాభై ఏడవ సర్గ చదివితే మొత్తం సుందరకాండ ఎసెన్స్ అంతా అందులో ఉంది. ఇక్కడ బయలుదేరడం, మైనాకుడు రావడం, ఆ తర్వాత సురస, ఆ పైన సింహిక, లంక, ఈయన ప్రవేశించటం, ఈ వివరాలన్నీ కూడా మొత్తం అంతా చెప్తాడు. ఈ చెప్పిన దాంట్లో ఎక్కడా తప్పు చెప్పడం కానీ తక్కువ చేయడం కానీ లేదా తన ప్రతాపం కూడా చెప్పాడు అందులో. ఇవన్నీ చెప్పిన తర్వాత వాళ్ళందరూ సంతోషించి వెంటనే పాపం సీత ఎలా ఉంది అని ఆ సంగతి చెప్తే అందరూ బయలుదేరి సీత దురవస్థ అని చెప్పి మనం అందరం రాముడికి చెప్పి లంక మీద యుద్ధానికి బయలుదేరదామంటే అంగదుడు కుర్రాడు కదండి, కుర్రాడికి కొంచెం ఉత్సాహం ఎక్కువ. మనం ఇప్పుడే పెడదాం, వెళ్ళేసి లంకని జయించి సీతను తీసుకెళ్లి రాముడికి అప్పచెప్పేద్దాం అన్నాడు. అంటే జాంబవంతుడు అన్నాడు, సుగ్రీవుడు ఎంతవరకు ఆజ్ఞ ఇచ్చాడో అంతవరకే చెయ్యాలి మనం. రాముడిని అనుసరించి కదా సుగ్రీవుడు చెప్పాడు, రాముడి మాట సుగ్రీవుడు చెప్పాడు, సుగ్రీవుడి ఆజ్ఞని మనం పాలిస్తున్నాం. సీతని చూసి రమ్మన్నారు, వెతకమన్నారు గాని తీసుకురమ్మని చెప్పలేదు కదా. రాముడు ఏం చెప్తాడో ఆయన మాట అనుసరిద్దామన్నారు. ఎప్పుడూ కూడా ఆజ్ఞానువర్తులు ఇంత జాగ్రత్తగానే ఉండాలి తప్ప తొందరపడి ఒకదానికొకటి చేయకూడదు. మా గురువుగారు అంటూ ఉండే కొత్తెం అనేవారు. అంటే చెప్పిన పని కన్నా అధికంగా చేస్తే కొత్తెం పనులుటవి, అవి ఉండకూడదు. తోక ఆ మాట అంటే సరే బయలుదేరారు, వెడదామన్నారు. జాంబవంతుడు పెద్దవాడు కదా, ఆయన మాట విన్నారు. వెడుతూ వెడుతూ ఉండగా మధువనం కనపడింది. మధువనం చూడగానే అంగదుడు వీళ్ళందరూ అడిగారు, వానరులు, మాకు ఆ మధువనంలో ఆగి ఆ తేనె తాగాలనుంది అని. అది దధిముఖుడు అనబడేటటువంటి సుగ్రీవుడి మేనమామకి సంబంధించింది. ఆయన కాపాడుతూ ఉంటాడు. కోతులకి తేనె చాలా ఇష్టం అండి. ప్రత్యేకంగా తేనె తయారీ కోసం తోట పెట్టుకుంటారు వాళ్ళు. అక్కడ తేనె పట్టుల్లో నుంచి తేనె తయారైతే కుండల్లో కుండల్లో దగ్గర పెడతారు. ఎప్పుడన్నా సుగ్రీవుడు తను జాగ వచ్చి అక్కడ ఆ తేనె తాగెడుతూ ఉంటాడు, తనకి ఇష్టమైన వాళ్ళకి ఇస్తాడు. దీన్ని కాపాడే బాధ్యత ఆ దధిముఖుడికి ఇచ్చాడు. ఈ దీన్ని చూడగానే మాకు తేనె తాగాలనిపించింది అంటే, పాపం ఇంత కష్టపడి ఇంత పనిచేశారు కదా, వీళ్ళ కోరిక తీర్చకపోతే ఏం బాగుంటుంది అని చెప్పి జాంబవంతుడు సరేలేమన్నాడు. వీళ్ళందరూ దిగారు, లోపలికి వెళ్ళారు, తేనె తాగారు. తాగితే పర్వాలేదు, అన్నీ రచ్చ రచ్చ చేశారు. ఎందుకంటే తేనె కూడా కొంచెం ఎక్కువ తాగితే మత్తు కలిగిస్తుంది. ఆ మత్తుతో ఒళ్ళుపై తెలియకుండా ఎంత పిచ్చి పిచ్చి పనులు చేశారో ఆ ఎందుకండి చెప్పడం, సరిపడ వీలైతే సరదాగా చదువుకోండి, బాగుంటుంది, ఈ చాలా బాగుంటుంది సరదాగా. ఆ పనులన్నీ చేశారు. చేసిన తర్వాత మర్నాడు తర్వాత కొంచెం సేపటికి మత్తిల్లి పడుకున్నారు. పడుకుని లేచాక మూత్ర విసర్జన చెయ్యగానే ఆ తేనె తాలూకు వ్యవహారం అంతా బయటకు వచ్చేసి వీళ్ళకి ఆ లోపల ఉన్నటువంటి ఆ మత్తు కాస్త తగ్గింది. చెబితే పాపం దధిముఖుణ్ణి కూడా ఏడిపించారు. ఈ దధిముఖుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి రాముడు సుగ్రీవుడు ఉండగా అక్కడికి వెడతాడు. వెళ్ళి ఏమిటి ఇలా వచ్చావంటే, ఈ అంగదాదులంతా నా మధువనాన్ని ధ్వంసం చేశారంటే, సుగ్రీవుడు అంటాడు, హనుమ సీతని కనిపెట్టినట్టున్నాడు, ఆ విజయోత్సాహంతో వాళ్ళు అలా చేసినట్టున్నారు అని చెప్పి దధిముఖుడికి ఏం చెప్తాడంటే, నువ్వేం భయపడకండి, ఏం శిక్షిస్తాడో, సుగ్రీవుడంటే భయం కదా శిక్ష వేస్తాడని, నువ్వేం భయపడద్దు, వాళ్ళని త్వరగా రమ్మన్నామని చెప్పు అని పంపిస్తారు. వీడికి అర్థం కాదు ఎందుకు ఇట్లా చేశారా అని.
ఈ తిరిగి వస్తారు వీళ్ళంతా. తిరిగి రావడం వచ్చిన తర్వాత హనుమ వెనగ్గానే ఉంటాడు. అక్కడికి వచ్చాక కూడా ఏమంటే దృష్ట్వా మయా సీత అని చెప్తాడు. రాముడు అడిగితే కూడా తన పరాక్రమం గురించి తన ఘనత గురించి ఏమీ తెలియకుండా చాలా క్లుప్తంగా చెప్తాడు. దానికన్నా కూడా ఎక్కువ ఏం చెప్తాడంటే లంకానగరం, ఆ లంకానగరంలో ఉన్నటువంటి లంకానగరం విశేషాలు, రావణుడుకున్న సైన్యం, ఏ ద్వారాన్ని ఎవరు కాపాడుతూ ఉంటారు, ఎవరికి ఎంత బలం ఉంది, ఆ వివరాలు చెప్తాడు. యుద్ధానికి సరిపడా వీళ్ళందరూ సంతోషిస్తారు. పాపం రాముడు ఆ చూడామణిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. సీత ఇచ్చిన సందేశాన్ని కూడా తెలియచెప్తాడు. రాముడు హనుమంతుణ్ణి ఆ మెచ్చుకోవడం కాదండి, ఇంతకన్నా గొప్ప మెచ్చుకోవడం లేదు. ఏమిటది? ఆలింగనం చేసుకుంటాడు. తనంతట తానుగా ఆలింగనం చేసుకుంటాడు. ఇంకా వీళ్ళందరూ సముద్రాన్ని దాటడం ఎట్లా సీతాదేవిని తీసుకురావడానికని ఆలోచనలో పడతారండి. ఇదంతా ఏం చేశారు వాళ్ళు, ఎలా ఆ యుద్ధ ప్రయత్నాలు ఏమిటి, యుద్ధం ఏం చేశారు, రామపట్టాభిషేకం దాకా. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేణ మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.